అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. గుడ్ మార్నింగ్ అండి. అరే భలే ఉంటుందండి. ఇప్పుడైతే ఏ నుంచి మీరు చూడండి మార్నింగ్ స్టోరీ ఎలా ఉంటుందో. మార్నింగ్ లేచాకైతే నేనైతే సాధారణంగా ఉండే పనే కదండి, అందరూ వాకిలుకి కలేపు జల్లుకొని ముగ్గులు వేసుకోవటం ఇది తెలిసిందే కదండి. అట్నే లేంగలోనే అయితే నేనైతే వాకిలి మొత్తం శుభ్రంగా ఊడుస్తున్నానండి. ఊడ్చేసి మంచిగా తర్వాత కలేపు జల్లేస్తానండి. మార్నింగ్ లెగాలంటే 6 గంటలకి లేచి పిల్లల్ని స్కూల్కి రెడీ చేపించి, వాళ్ళకి వంట చేసి, వాళ్ళకి టిఫిన్ చేసి, వాళ్ళని రెడీ చేపించి, వాళ్ళ మళ్ళీ ఏమన్నా బయటికి ఏమన్నా వెళ్ళేవి ఉంటే అవన్నీ చూసుకొని చేసేసరికి చాలా టైం పట్టిద్దండి నాకైతే. ఇప్పుడు మా ఇంటికాడ సపోర్ట్ చెట్టు ఉందని చెప్పాం కదండి. ఆ సపోర్ట్ చెట్టు కాయ అయితే పండు పండి మంచిగా కింద పడ్డదండి. ఆ కాయని శుభ్రంగా కడిగేసి పిల్లలకి ఇస్తే వాళ్ళే షేర్ చేసుకొని తింటారండి. ఏ వస్తువు అయినా వాళ్ళకి ఏమి ఇచ్చినా కానీ అది షేర్ చేసుకొని తినమని చెప్తాను. ఎందుకంటే ముగ్గురు పిల్లలు కదండి, మనం ఎప్పుడైనా వాళ్ళని తేడాగా చూడొద్దు. తేడాగా చూడకోకుండా అందరికీ సమానంగా పెట్టేలాగా చూడాలండి. ఆ చిన్న కాయనైనా కానీ వాళ్ళకి షేర్ చేసి ఇస్తారని నేను షేర్ చేసి ఇస్తానండి. అప్పుడు మంచిగా తింటారు వాళ్ళు, హెల్తీగా ఆరోగ్యంగా కూడా ఉంటారు. మన చెట్టుకి కాసింది కదండి, ఏ దాంట్లో ఏ మందు మాపి అయితే లేదండి. మంచిగా ఫ్రెష్ కాయ అండి, చాలా బాగుంటుంది ఇలా ఉంటేనే. నేనైతే బయటికి వెళ్ళి అంతా శుభ్రంగా అదంతా శుభ్రంగా ఊడ్చేస్తున్నాను. ఊడ్చిన తర్వాత కలేపు జల్లేసుకుంటానండి. మా బాబు కూడా ఇప్పుడు లేచాడండి. లేచి ఏం చేస్తున్నావు మమ్మీ అంటే, ఆ వాకిలు ఊకేస్తున్నాను నాన్న అని చెప్పానండి. నాతో పాటే ఇవాళ ఏంటో తెలియదండి, ఎర్లీగా లేచాడు చూసారా. మనతో పాటే పిల్లలు లేచారంటే ఇంకా చికాకు, ఏంటంటే పని కానియ్యరు, అది ఇదని ఇసికిస్తూ ఉంటారు, అలా చేస్తూ ఉంటారు. పిల్లలు లెక్కముందే మనం లేచి చేసుకోవాలి. ఏంటో తెలియదు, ఇలా అనుకోకుండా మా బాబు నాతో పాటే లేచిందండి. కానీ మా పెద్ద బాబు లేచిండు. నేనైతే చిన్న బాబు లేచిండేమో అనుకున్నాను, కానీ పెద్ద బాబు లేచి బయటకు వచ్చిండండి. పెద్ద బాబు అయితే ఏం అల్లరి చేయడు, అంతేం ఇసికియడండి. పెద్దవాళ్ళు ఇంటికి పెద్దవాళ్ళు ఉంటేనే వాళ్ళు ఎప్పుడూ అల్లరి చేయరు, మెత్తగా ఉంటారు ఎక్కువ అండి మా పెద్ద బాబుకి అయితే. నేనైతే బయట అంతా వాకిలి కలేపు చల్లేస్తున్నానండి ఇప్పుడైతే. మా బాబు అన్నాడు, ఏంటి మమ్మీ వీడియో నువ్వు ఒక్కదానివే తీసుకుంటున్నావా అని అడిగాడు. అవును మా నాన్న అని చెప్పాను. మా పెద్ద బాబు అయితే నాకన్నా సూపర్గా తీస్తాడండి. తెలియదు ఏందో మరి నాకు రాదు, కానీ మా బాబు అయితే ఇంకా మంచిగా తీస్తాడు. అదే చిన్నపిల్లలకి ఇప్పుడైతే ముందుగానే ఉంటున్నారండి చిన్నపిల్లలు.
అందరూ కంప్యూటర్ లాగా అంటారు కదండి, అట్లా ముందుగానే ఉంటాడు, దేనికైనా అట్లా ఉంటారు. అప్పట్లోనైతే చిన్నపిల్లలు మా అప్పుడైతే అలా ఉండేవాళ్ళు కాదండి. ఇప్పుడైతే అందరూ పిల్లలు కూడా ముందు ఉంటారు. సెల్లులు చూడటంలోనైనా, చదువులలో అయినా, ఆటలలో అయినా ఇప్పుడు పిల్లలు ఫస్ట్ ఉంటున్నారండి. మనం చెప్పకపోయినా ముందే తెలుసుకుంటున్నారు అన్నీ. వాళ్ళకి చెప్పవసరం కూడా సెల్ ఇస్తే కూడా మంచిగా అలానే చేస్తారండి. మా బాబు అయితే ప్రాజెక్ట్ వర్కులు చేసినా ఏది చేసినా కానీ మంచిగా సెల్లులో చూసి మంచిగా చేసుకుంటాడండి. నన్నైతే ఇబ్బంది పెట్టుకోకుండా చూసుకుంటాడు. నేనైతే బయట వాకిలంతా శుభ్రంగా కలేపు చల్లేసానండి.
ఈ చేతి ఇట్లా నాకెళ్ళొద్దండి, ఇట్లా తిప్పితే మీకు వెళ్ళొద్దండి.
ఇలా చేసుకోవాలి. మళ్ళీ నేను అటు సైడ్ వెళ్ళి వంట చేసేకి వెళ్ళి అటు కూడా మంచిగా శుభ్రంగా ఊకేస్తానండి.
ఇదేం మసాలా
మా బాబుకి తెలియదని అది ఇటు సైడ్ తిప్పేసి నేను ఇచ్చానండి, వెనక సైడ్కి తిప్పేసి.
ఓకే.
మా ఇది తెలిసిన ఏరియానే అండి. ఇక్కడైతే నేను మంచిగా వాకిలంతా శుభ్రంగా ఊడ్చేసాను. ఆడైతే కలేపు జల్లేసాను. మళ్ళీ ఇటు సైడ్ వచ్చి ఇక్కడ వంట చేస్తాను కదండి. మార్నింగ్ ఈవినింగ్ 2 సార్లు కూడా మంచిగా శుభ్రంగా ఊడుస్తానండి. ఊడ్చి కలేపు జల్లుతానండి. ఇప్పుడైతే ఎండాకాలం వచ్చింది కదండి. ఎండాకాలం వచ్చిందంటేనే మనం మనుషులు ఎండకి ఏమంటారు కళ్ళు తిరగటం అట్లా జరిగిద్దండి. అలానే మా చెట్లు కూడా మొత్తం ఆకులు మొత్తం రాలిపోతూ ఉంటాయండి. వాటికి కూడా బలం ఎక్కువ ఉండదండి, రాలిపోతూ ఉంటాయి. మనకు కూడా అంతే, మనం కూడా బలం ఎక్కువ లేకపోతే కళ్ళు తిరగటం అలా డల్ అయిపోతూ ఉంటాం కదండి, అట్లా ఉంటుందండి.
ఓపెన్.
ఇప్పుడు నేను మొత్తం కలేపు జల్లేస్తానండి. అక్కడ డ్రైగా మంచిగా మనం చల్లుకొని పెట్టుకున్నాం అనుకో, వంట చేసేటప్పుడు కూడా ఇబ్బంది లేకోకుండా, కాళ్ళకు అంటుకోకుండా, దుమ్ము లేకోకుండా నీట్గా ఉంటుందండి. మనం ఏదైనా పెట్టుకోవటానికి కూడా మంచిగా అనిపించిద్ది. అయినా నేను ఎక్కువ శాతం సాపే వేసుకుంటానండి. ఎందుకంటే ఏమన్నా డస్ట్ పడుకోకుండా ఉండటానికి సాప వేసుకొని చేస్తాను. అప్పుడు ఫస్ట్లోనైతే మామూలుగా చేసాను కానీ నాకు నచ్చలేదండి. ఇక తర్వాత నుండి అయితే మంచిగా సాప వేసుకొని చేసుకుంటున్నానండి. ఏ వంట చేసినా మీరు చూస్తున్నారు కదా, సాప వేసుకొని చేసుకుంటాను. అందరూ అనుకుంటారు కదా, ఏంది వీళ్ళు తిక్కలోళ్ళ, వీళ్ళు ఏంటి ఈ వీడియోలు పెడుతున్నారు అనుకుంటారు. కానీ మేము మా ఇంట్లో జరిగాయే పెడుతున్నామండి, అబద్ధం అయితే లేదండి. ఇక్కడ మా జామ చెట్టు చూస్తున్నారు కదండి, జామ చెట్టు సంవత్సరం అయిందండి, కాయలు అయితే ఏమైనా రావలేదు. కానీ ఏందో కొత్త సంవత్సరంలో జనవరి నుండి కాయలు వస్తున్నాయండి. మంచిగా 5-6 కాయలు గుత్తులుగా అలా వచ్చాయండి. చాలా బాగున్నాయి కాయలు కూడా నీట్గా వచ్చాయండి. ఆ దేవుడు ఈ సంవత్సరంలోనైతే ఈ చెట్టుకి అయితే ఈ కాయలను ఇచ్చేసిండండి. అటు సైడ్ అయితే మా కనకాంబరాల చెట్లు ఉన్నాయి. ఇక్కడ మనీ ప్లాంట్ చెట్టు కూడా ఉందండి. అన్నం కూర అయితే రెడీ చేశానండి నేను పిల్లలకి. వాళ్ళకి ముందైతే అన్నం పెడతాను, అన్నం ఉడికిన తర్వాత టిఫిన్ చేస్తానండి. టిఫిన్ ఎమ్మటే అయిపోయింది.
Good morning.
పిండి పోయి వరిపిండి పోయి పిండి
ఇదిగోండి, ఇలా అయితే మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉండాలి. అంటే ఈ గారెలు కట్ట కాదు కదా, కొద్దిగా మెత్తగా ఉండాలి, దోశల పిండి కదా. పిల్లలకు ఆరోగ్యంగా ఉంటారండి. ఇప్పుడు ఎండాకాలం కదా, పిల్లలకు మార్నింగ్ టిఫిన్ ఏదైనా చేసి పెట్టేసుకోవాలండి. లేకపోతే మార్నింగే లైన్లో అన్నమైనా పెట్టవచ్చు, లేకపోతే టిఫిన్ చేసుకొని అయినా పెట్టొచ్చండి. కానీ ఖాళీగా అయితే పంపివ్వకండి. ఎండాకాలం ఎండ దెబ్బ తగిలింది పిల్లలకి. ఈరోజు అయితే మా ఆయన బియ్యం మూట కొనుక్కొచ్చిండు. అంటే మార్నింగే బియ్యం అయిపోయినాయి అని చెప్పాను, అందుకే బియ్యం తీసుకొచ్చిండు. ఇగో అరటికాయలు అవి కూడా తీసుకొచ్చిండండి. అరటికాయలు యాపిల్కాయలు తీసుకొచ్చిండండి. అలానే ద్రాక్షలు కూడా తీసుకొచ్చిండు. అంటే ద్రాక్షలు కడిగి ఫ్రిడ్జ్ లో పెట్టేసాను. ఈ రెండు బయట ఉంటే నిల్వ ఉంటాయి కదా, అవి అయితే కొద్దిగా మెత్తబడతాయి అని అవి వేరే ఉంచేసానండి. మార్నింగ్ పిల్లలకి స్నాక్స్ పెట్టడానికండి. ఇక ఎండాకాలం వచ్చిందంటే చాలా జాగ్రత్తగా ఉంటామండి, చిన్నపిల్లలు తట్టుకోలేరు. ఇంకోటి విషయం ఏంటంటే మొన్న మా పెద్ద బాబు వాళ్ళ స్కూల్లోనే చిన్న పాప బీపీ డౌన్ అయి పడిపోయిందంటండి ఎమ్మటే. అప్పటి నుండి ఇంకా భయం వేస్తుంది, నాకు చాలా భయం అవుతుంది. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎండాకాలం ఎక్కువ మంచిగా జ్యూస్లు అవి తాపించండి, చల్లటి వస్తువులు పెట్టండి అండి పిల్లలకి. పెరుగన్నం కూడా మంచిగా తినిపించండి. పెరుగన్నం తినిపించండి కానీ మరీ గడ్డలుగా అట్లా తినిపి బాగండి, మజ్జిగలాగా చేసి తాపించండి అండి, ఆరోగ్యంగా ఉంటారు. నిమ్మరసం కూడా పిండి తాపించండి, అది కూడా ఇంకా మంచిగా ఆరోగ్యంగా ఉంటారండి, హెల్దీగా ఉంటారు పిల్లలు. ఇంకా నాకు ఎండాకాలం వచ్చిందంటే ఆటోమేటిక్గా నేనైతే అలానే చేస్తాను, ఇప్పుడు ముందు జాగ్రత్తగానే ఉంటామండి మేమైతే. ఇప్పుడైతే పప్పు అయితే మిక్సీ పట్టడం అయిపోయింది, ఇక కొంచెం అంతే ఉంది. ఈ కొంచెం కూడా పెట్టేస్తే అయిపోయింది. ఇక మూత పెట్టేసి మార్నింగ్ లేచి కొద్దిగా ఉప్పుగా లేకుండా ఉప్పు వేసుకొని మంచిగా దోశలు వేస్తానండి. చాలా బాగుంటాయి ఇలా చేసుకొని తింటే. పెసర దోశ చాలా అంటే చాలా బాగుంటది. కాకపోతే కొద్దిగా మనం పెసలు మెత్తగా పట్టుకుంటే పెనం మీద అతుక్కుపోతాయి, అందుకే గరుకు కొంచెం అంతా గరుకు ఉండాలి, మరీ ఎక్కువ గరుకు కూడా పలుకు అది గారెల పిండి లాగా చేసుకోవద్దండి. కొంచెం అంతే పలుకు మీద ఉండేటట్టు చూసుకోవాలి, మంచిగా వస్తాయి అప్పుడు మనకు కూడా.
మార్నింగ్ లేసానండి, కరేపాకు జీలకర్ర వేసానండి. కలవ తిప్పుకోవాలి ఇలా మనం. పెసర దోశ అండి, చాలా బాగుంటుంది మార్నింగ్ పిల్లలకు పెట్టుకుంటే. పెనం అయితే వేడి అవుతుంది కొంచెం అంతా. ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేసుకున్నాక మనం కొద్దిగా వేడి కావాలి. వేడి అయిన తర్వాత అది వేసుకోవాలండి. మినపప్పు పెసరపప్పు రెండు కలిపానండి, బాగుంటుంది. ఈ దోశ అయితే వేసుకున్నాము. దోశ అయితే వేసుకున్నామండి. ఇప్పుడు దోశ అయితే వేయటం అయిపోతుందండి. ఒకటి వేసానండి, ఇంకొకటి కూడా వేస్తున్నాను. దోశ రెడీ అయిందండి. మా పిల్లలకి ఇప్పుడు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళ కోసమే రెడీ చేస్తున్నాను. ఎంత ఇలా పొద్దున్నే లేచి పిల్లలకి లంచ్ కట్టి వాళ్ళకి స్నాక్స్ రెడీ చేసి టిఫిన్ చేసి అసలు అన్నీ చేసేలోపు తల తల నొప్పి వచ్చిద్ది, తలనొప్పి వచ్చేసిద్దండి. ఆయిల్ అయితే వేసాను. రోజు కావాలని అడుగుతున్నారు. నేను వేస్తున్న మామూలుగా టిఫిన్స్ చేస్తుంటే వాళ్ళకి ఈ దోశ కావాలని అడిగారు. ఎందుకంటే నిన్న పెసర్లు ఏమంటారు అవి చేస్తారు కదా, దంచుతారు కదా, రోట్లో వేసి దంచుతారు కదా, అట్లా దంచుతుంటే అడిగిందండి. అందుకే ఇవాళ చేస్తున్నాను. ఏంటి ఖుషి, వెళ్ళి బ్రష్ చేసుకో. దోశ అయితే రెడీ అయితే వేయించుకుంటున్నానండి. చట్నీకి పచ్చిమిర్చి వేసానండి, పల్లీలు వేయించుకున్నాను, పచ్చిమిర్చి వేసాను, ధనియాలండి తాలింపు చేస్తున్నానండి. మెత్తగా గ్రైండ్ చేశానండి. కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిరపకాయలు వేసాను, చట్నీ వేసుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ గ్రైండ్ చేసాం కదా, చట్నీ వేసుకోవాలి. చట్నీ అని దోశ అయితే రెడీ చేశాను. పిల్లలు తింటున్నారండి. నాన్న ఎలా ఉంది? నోటితో చెప్పు రాకి.
బాగుంది మమ్మీ.
బాగుందా నాన్న? తొందర తినాని, స్కూల్కి రెడీగా ఎదురు.
ఇది కారం, నాకు కారం కారం పుట్టుతుంది.
కారం ఉందా అమ్మ కొంచెం? మరి దోశ తినేసే నువ్వు, అన్నయ్య చట్నీతో తింటాడు, సరేనా?
పిల్లలు అయితే టిఫిన్ చేస్తున్నారండి. ఏడ కూడా అన్నం కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సుక్కకూర పాలకూర చేశాను. సుక్కకూర పాలకూరలో మంచిగా మనం ఆనియన్స్ ఎక్కువ వేసి చేస్తే చాలా బాగుంటుందండి. పాలు కూడా కాగబెట్టాను. డ్రెస్ రెడీ చేస్తున్నానండి పిల్లలకి. టై బెల్ట్ అవి కూడా దగ్గర పెట్టేస్తున్నాను. ఏంటో తెలియదండి పిల్లలు అల్లరి ఎంత అల్లరి చేస్తారో. మార్నింగ్ లేచాక వాళ్ళని చూసుకోవాలి, ఇటు రెడీ చేయించాలండి. ఇప్పుడైతే సాక్సులు కూడా దొరికేసాయి. సాక్సుల కోసం ఎత్తానండి. బూట్లు. అన్నం కర్రీ అయితే రెడీ అయింది కదా, అన్నాన్ని ఆరబెట్టుకున్నామండి. ఎండాకాలం వచ్చింది కదా, ఒక్కేసిద్ది. వేడివేడి అన్నాన్ని చల్లార్చుకొని పిల్లలకి లంచ్ బాక్స్ కట్టాలండి ఎప్పుడైనా కానీ. ఎందుకంటే అన్నం ముక్కేసిద్దండి. పిల్లలు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలియదండి. మనం చల్లార్చి లంచ్ బాక్స్ కట్టాలండి. పిల్లలు ఇష్టంగా మంచిగా తింటారండి. కర్రీని మంచిగా రుచిగా కలిపి తినిపించాలి. నేనైతే పాలకూర సుక్కకూర కర్రీ చేశాను కదండి, అది తింటే చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది. ఆకుకూరలు ఎక్కువ తింటే కొద్దిగా బ్లడ్ కూడా పెరిగిద్దండి, మంచిదండి. నేనైతే ఎక్కువ శాతం చేస్తూ ఉంటాను ఆకుకూరలు. ఇప్పుడు ఎట్టా ఎండాకాలం వచ్చిందని వాళ్ళకి మంచిగా ఉండేలాగా ఆరోగ్యంగా ఉండేలాగే చూసుకోవాలని అన్నాన్ని అయితే తీసుకొచ్చి ఆరబెట్టానండి నేను.
పండు రాఖీ లేండి నాన్న, తొందరలేండి.
పిల్లలు అయితే ఇప్పుడు పండుకున్నారు, వాళ్ళని అయితే లేపుతున్నానండి.
ఇటు టీచర్ 9 కల్లా కరెక్ట్గా రామని చెప్పింది. రాఖీ రాఖీ
మా బాబు అయితే రెడీ అయిందండి. తనకి మంచిగా అన్నం పెడుతున్నానండి. టిఫిన్ కూడా చేశాను కానీ మమ్మీ నాకు అన్నమే కావాలి అంటే అన్నం పెడుతున్నానండి.
ఇక్కడ
వాళ్ళిద్దరికైతే టిఫిన్ పెట్టారండి చిన్నపిల్లలకి. అన్నం తింటే కూడా మంచిదే కదండి.
ఏం తీస్తావు కదా?
ఇప్పుడు మంచిగా ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. వాళ్ళు ఇష్టంగా వాళ్ళని అడిగిందే పెట్టాలండి. మనం కష్టపెట్టి వాళ్ళని పెట్టొద్దండి. ఎప్పుడైనా ఇష్టంగా పెట్టాలి. సపోటా కాయమ్మ చెట్టుది వాళ్ళకి షేర్ చేసి ఇచ్చానండి ముగ్గురికి. పౌడర్ రాసుకొని మంచిగా రెడీ అవుతాడు మా బాబు. ఎవరినైనా ఇసుకీరండి. పెద్ద బాబు ఇసుకీడు, 8 ఇయర్స్ వచ్చినాయండి. గింత కూడా ఇసుకీకుండా ఆయనే తనంతట తనే రెడీ అవుతాడండి. అన్నీ రెడీగా పెడితే మంచిగా రెడీ అవుతాడు ఎప్పుడైనా కానీ. కాకపోతే చిన్నపిల్లలే వాళ్ళు కొద్దిగా అల్లరి చేస్తారు.
తలదూకో
వాళ్ళని దగ్గరుండి రెడీ చేయించాలండి నేను. అబ్బో చెప్పాలంటే చాలా ఉందండి. పిల్లలు అయితే వాళ్ళని చూసుకోవటానికి ఎంత తలనొప్పి లేసిద్దో అండి.
తలదూకో దుయ్యనాను చూడు.
సాయంత్రం లోపు వాళ్ళు ఎంత ఇసుకిస్తారో. అయినా కానీ మన పిల్లలే కదండి, మనం చూసుకోవాలి కదా. వేరే వాళ్ళు లాగా మనం చేయకూడదు కదండి. మన పిల్లల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఫోన్ చేయరాదు.
మా బాబు.
ఆ బస్సు ఆయన ఫోన్ చేయి, పిల్లగాడు రెడీ అయ్యట్టు.
అన్నా నిన్న బస్సు ఏందన్నా ఇటు మా స్టాప్కి రావట్లేంది ముస్తానగరం. నిన్న ముస్తానగరం స్టాప్కి రాలేదన్న బస్సు. నిన్న 8:18కే ఉన్నాం కాడ మేము, 8:18 నిమిషాలకే ఉన్నాం కన్నా అక్కడ. బస్సు రాలేదు అప్పటికి వెళ్ళిపోయింది అంటున్నారేంది?
పోయింది కదా, 20కే ఉండాలి ఆడ.
నేను 18కే ఉన్నా అన్నాడా
సరే
అన్నా?
సర్లే వెళ్తాలే.
నేను రాలేదే.
నిన్న ఎందుకు రాలే బస్సు? రాలేదంట.
8:18 ఉంది, రాలేదు. నా పిల్లడు ఫోన్ చేస్తే అవతల పక్క రాండి అన్న అని చెప్పిండు అన్న.
బస్సు వస్తే బస్సు రాలేదంట.
అరే సరే, నేను చూడలేదు కానీ 8:18 కాడనే ఉన్నాను నేను, బస్సు కనపడలే నాకు. మరి
అందుకనే అన్న మాదే తప్పులే, రేపు ఇలా ఉంటుందిలే అన్న.
ఎన్నింటికి వచ్చి తీయాలన్నా?
20 కొట్టదు, 20 కంపల్సరీ ఉండాల్సిందే ఆడ.
సరే, 8:20కి. రైట్ అన్న.
ఒకరోజు.